హాయ్ అండి, ఇవాళ పన్నెండు అవుతుందండి. కరెంటు తీసేశారు, చీకటిగా ఉంది. నేను మన ఇంట్లో చిన్న లైట్ ఉంది కదా, అది పెట్టుకున్నాను. కాకపోతే నువ్వు దేవుడికి ఎంత చేసినా ఏం చేసినా పక్కన వాళ్ళని బాధ పెడతా, ఏది కొంతమంది స్ట్రగుల్ అవుతూ ఉంటారు, హెల్త్ బాగాలేని వాళ్ళు ఉంటారు, నాలాగా టైంకి నిద్ర రాని వాళ్ళు ఉంటారు. నిద్ర వచ్చే టైంకి ఇలా కరెంటు పోవడం, ఇది సంవత్సరానికి ఒకసారి కావచ్చు. కాకపోతే కొన్ని కంట్రోల్ పెడితే బాగుంటుంది కదా. లెవెన్ దాకా డీజే పెట్టుకోవడం, గల్ గల్లీకి ఒకటి ఒకటి కాకుండా పది గల్లీలకు ఒకటి పెట్టుకోవడం, అలాగా కంట్రోల్ చేస్తే ఎంత బాగుంటుందండి. ఎవరన్నా ఆలోచిస్తున్నారా అసలు పక్కన వాళ్ళు ఎంత స్ట్రగుల్ అవుతున్నారని? ఫస్ట్ మనుషులుగా పక్కన మనుషుల్ని బాధ పెట్టకుండా ఉండడానికి ట్రై చేయండి, బాగుంటుంది.